లేదు నాకు.
అవునా? వచ్చినప్పుడు మరి మీరు డైరెక్ట్గా అప్పుడే పెట్టుకోండి జై భారత్ పార్టీ జనసేనలో ఎందుకు చేరారు?
అప్పుడు ఏమైందంటే ముఖ్యంగా అప్పుడు కూడా ఒక పొలిటికల్ పార్టీ పెడదామన్నది మా మిత్రులు వీళ్ళందరూ కూడా చేసిన ఇది అప్పుడు సూచన. ఆ తర్వాత ఇక్కడ జీరో బడ్జెట్ పాలిటిక్స్, తర్వాత మార్పు రాజకీయాలు ఇవన్నీ మాట్లాడుతుండడం వల్ల ఇక్కడ మన భావాలకు ఏదైతే ఉందో అక్కడ ఆ విధంగా వెళ్ళవచ్చు అన్న దీంతో నేను జనసేనలో జాయిన్ చేయడం జరిగిందండి.
మీరు జాయిన్ అయినప్పుడు ఆయనకి ఎప్పుడన్నా మీరు ఆయనతో రెగ్యులర్ కలిసేవారా?
అంటే నేను జాయిన్ అయినప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉందంటే ఇక నోటిఫికేషన్ వచ్చేసింది, ఎలక్షన్స్ కూడా అనౌన్స్ అయ్యాయి.
ఓకే ఓకే.
సో అందరం ఆయన మేము అందరం కూడా మా మా క్యాంపెయినింగ్లో ఉండినాం.
ఎవరి హడావిడి వాళ్ళది.
హడావుడి ఎవరి హడావుడి వారు మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నారు, మేము మా నియోజకవర్గంలో మేము తిరుగుతున్నాం. ఎప్పుడైనా కొన్ని ఒక్కసారి ఏదో మీటింగ్ వారు కూడా అక్కడ క్యాంపెయినింగ్కి వచ్చారు. సో ఇద్దరం కలిసి క్యాంపెయినింగ్ చేసాం. ఇంతే ఇంటరాక్షన్.
ఎందుకు మంచి ఓట్లే వచ్చినాయి కదా. ఇప్పుడు మీరు ఇందాక జీరో పాలిటిక్స్ అన్నారు కదా, 3 లక్షల ఓట్ల దాకా దగ్గర దగ్గర వచ్చినాయి మీకు.
అవునండి, ఎస్ అండి.
మీ కాన్స్టిట్యున్సీలో రూపాయి కూడా ఇవ్వలేదా మీ ఎలక్షన్లో?
నేను 36 లక్షలు ఖర్చు పెట్టానండి.
మీ డబ్బులు కాదు, మీ ధర్మం నిజం చెప్పండి నాకు. అంటే మీరు ఇచ్చారని నేను అంటలే, మీ వాళ్ళు ఎవరైనా ఇచ్చి ఉంటారు.
ఇంపాసిబుల్. నేను స్పష్టంగా చెప్పాను, మనం ఎన్నికల్లో వస్తుంది మార్పు తీసుకురావడానికి, మార్పు రాజకీయాలు తీసుకురావడానికి. మనం బయటకు మాట చెప్పి వేరే మాట చెప్తే అది కుదరదు. కాబట్టి మనం ఎన్నికల్లో నిలబడదాం, దాని నుంచి మనం పాఠాలు నేర్చుకుందాం. కానీ మనం ఎప్పుడు కూడా మార్పు తెంచే రాజకీయాలను తీసుకురావాలి. కానీ మనం గెలుపు కోసమే మన సిద్ధాంతాన్ని, మనం ప్రిన్సిపల్స్ని పక్కబెట్టాల్సిన అవసరం లేదన్నాను. ప్రజలు బాగా స్పందించారు. మీరు అన్నట్టు ఆల్మోస్ట్ 2,88,000 ఓట్లు వచ్చాయి నాకు, ఆల్మోస్ట్ 3 లక్షల దాకా వచ్చాయి. మంచి చైతన్యం కాబట్టి చైతన్యవంతులైన వారి ఓటు ఒకటి వచ్చినా చాలు అనుకున్న దీంట్లో నేను దిగాను యాక్చువల్లీ. కానీ విశాఖపట్నం ప్రజలు చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారు సార్.
ఇక్కడ ఎలక్షన్లో మిగతా వాళ్ళంతా డబ్బులు ఖర్చు పెట్టారు కదా, అంటే మీ కాన్స్టిట్యున్సీ మరి మీరు అట్లా చెప్తున్నారు, బట్ జనసేన కంటెస్ట్ చేసిన చాలా కాన్స్టిట్యున్సీస్లో డబ్బులు పంచారు.
సార్
మాకు వచ్చిన వార్తల ప్రకారం చాలా చోట్ల పంచారు.
sir sir
ఎంత పంచారు వాళ్ళు, 10,000 పంచితే వీళ్ళు 1000 పంచారు, ఏదో మొత్తానికి పంచడం అయితే జరిగింది. సో అదే అకౌంట్లో మిమ్మల్ని కూడా అడిగాను నేను.
నేను I'm very clear sir, clarity. ఈ జై భారత్ నేషనల్ పార్టీ కూడా ఇదే సిద్ధాంతాలతో వెళతాం. ఈ డబ్బులు పంచే ప్రసక్తే లేదు. So zero budget, election commission ఏదైతే మనకు నిర్ణయించిందో దాని లోపునే ఖర్చు పెట్టుకుంటూ మనం వెళ్ళాలి. టైం పట్టని పర్వాలేదు, లేకుంటే మనం గెలవాలన్న ఉద్దేశంతో అందరిలాగే మనం రాజకీయం చేస్తే మరి దానికి మనం రావాల్సిన అవసరం కూడా లేదు దీన్ని. కాబట్టి సమయం పట్టినా మనం ప్రయత్నిద్దాం, ముందుకు తీసుకెళ్దాం, జనాల్లో చైతన్యం తీసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాన్ని, పాలిటిక్స్ని, ఎలక్షన్స్ని ఇన్వెస్ట్మెంట్గా తయారు చేశారు, ఒక బిజినెస్గా మారిపోయింది. నేను ఇన్ని కోట్లు పెడతాను కాబట్టి నేను ఇన్ని కోట్లు సంపాదించాలన్న జస్టిఫికేషన్ కూడా ఉంటుంది. డబ్బులు ఇచ్చేసిన తర్వాత మళ్ళా అడిగే గొంతుకులు కూడా అడగలేవు.
వీళ్ళు వెళ్ళినా కూడా అంటారు, నేను ఇచ్చాను కదా డబ్బులు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అన్న ఆ విధంగా ప్రజా గొంతుకలను కూడా మూసేసే విధానాలు వస్తాయి. ఎప్పుడైనా కసాయి వాడు గొర్రెను ఎప్పుడు కూడా కోయడానికే కొనుక్కుంటాడు కానీ దాన్ని పెంచడానికి కొనుక్కోడు. కాబట్టి ఈ భావాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ఓటు ప్రభావం ఎంత ఉంటుందని, ముఖ్యంగా మాకు ఇప్పుడు ఆశాభావం ఏంటంటే యువతరం పెద్ద సంఖ్యలో ఉన్నారు కాబట్టి యువతరం కూడా కరప్షన్ ఇటువంటి వాటిని కోరుకోవట్లేదు. సో అదొక పాజిటివ్ సైడ్ సార్ మా దీనికి ఇప్పుడు మేము ఆలోచిస్తున్నవి.
మరి ఇదే మీరు ఆయన్ని జనసేనలో ఉండి ఆయన ఎన్లైటన్ చేసి ఆ పార్టీని రన్ చేసి ఉంటే మీకు ఇంకొంచెం సపోర్ట్ ఎక్కువగా ఉండేది కదా, instead of coming to another party.
అంటే అప్పుడు ఏమైందంటే వారు మళ్ళా సినిమా రంగానికి వెళ్ళిపోవడము, కాబట్టి ఫుల్ టైం పాలిటిక్స్ ఇక్కడ ఉండవు అని అనిపించింది నాకు. ఎందుకంటే politics is a full time job.
Full time job.
కాబట్టి జనరల్ మనం అప్పుడు వస్తాం ఇప్పుడు వస్తాం అంటే ప్రజలు అంతగా యాక్సెప్ట్ చేయరు మన. అందువల్ల
మాట్లాడి ట్రై చేసి ఉంటే అన్న అయ్యేదేమో కదా. మీరు ప్రయత్నం చేయలేదు, ఆయన ప్రయత్నం చేయలేదు.
సార్.
సో ఏం లాభం లేదని మీరు దీనికి పార్టీ పెట్టేసి
ఆ తర్వాత నేను మళ్ళా ప్రజల్లోనే ఉన్నాను, తిరిగాను మళ్ళా అనేక విషయాలు, స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి కూడా మళ్ళీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడము ఇదంతా కూడా చేస్తూ వచ్చాము, విలేజెస్లో తిరుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు ఏమైపోయిందంటే ఎప్పుడైతే ప్రస్థాపిత పార్టీలు అవే ఫేసెస్ ఈరోజు డిక్లేర్ చేశారు 118 సీట్లకు తెలుగుదేశం జనసేన వాళ్ళు, చూస్తే మీరు ఒకసారి అనలైజ్ చేస్తే సేమ్ ఫేసెస్ అవే వాళ్ళే మళ్ళా ఎమ్మెల్యేలు. అంటే కొత్త నాయకత్వం లేదా, ప్రజల యాస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి
చూడలేదు సార్. కొత్త నాయకత్వం ఉంది సార్, ఎన్ఆర్ఐలు చాలా నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఎన్ఆర్ఐలు కొంతమంది వచ్చారు,
వందల కోట్లు పెట్టి ఎన్ఆర్ఐలను మాత్రమే తీసుకొచ్చి పెట్టి
అంటే మళ్ళా మా ఎలక్టరల్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మళ్ళా చేస్తూ ఒక కొత్త భావాలను తీసుకొస్తామన్న వాళ్ళు కూడా ఈ విధంగా మళ్ళా కాంప్రమైజ్ అయిపోయి ఇదే పాలిటిక్స్ అన్న దానికి వస్తే మరి ఒక కొత్త ప్లాట్ఫామ్ అన్నది ఒకటి ఉండాలి అన్నది నాకు అనిపించింది.
అంటే ఇప్పుడు.